ట్రైనింగ్ ఆఫ్ ఆ రోజు చాలా ఆకలి అవుతుంది మోర్ మై దోశ వడ ఉప్మా మచ్ నాకు అది ఐ ఐ డోంట్ డోంట్ నథింగ్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ సౌండ్ సౌండ్ లాగా కానీ దోశ దోశ అంటే వన్ ఆ పైన మళ్ళీ నేను ఒక ఆమ్లెట్ వేసుకుంటాను ప్రోటీన్ ఈవెన్ కోకోనట్ చట్సో ఐ లైక్ ఇట్స్ గుడ్ అగేన్ కోకోనట్ ఇస్ వెరీ గుడ్ సో లిటిల్ కోకోనట్ బట్ మళ్ళీ సాంబార్ ఐ పుట్ మళ్ళీ లాగా ఐ ఐ లైక్ చాలా వస్తే సాంబార్ ఇన్ ద మార్నింగ్ ఇట్ జస్ట్ మేక్స్ యో బాడీ స్లో సో ఒక్కటి వన్ మోర్ థింగ్ పీపుల్ షుడ్ అండర్స్టాండ్ అండ్ అబ్సర్వ్ తినిన తర్వాత బాడీ డల్ అవుతుందా యాక్టివ్ గా ఉంటుందా ద జడ్జ్మెంట్ యూ టు స్టార్ట్ అబ్జర్వింగ్ అనమాట తిన తర్వాత ఇట్లా నిద్రపోవాలి పడుకోవాలి పడుకోవాలనిపిస్తుందా వెళ్ళి పని చేయాలనిపిస్తుందా అది ఇంపార్టెంట్ చాలా సో ఇలా మనం ఎనర్జీ కోసం కదా తినేది మనకి స్లో డౌన్ చేయడానికి కాదు డౌన్ అవుతుంది హై కార్బ్ కంటెంట్ కార్బోహైడ్రేట్స్ హై ఉన్నప్పుడు మేక్ యూ హ్యాపీ దోశ బట్ షుగర్స్ ఆర్ సో హై షుగర్ అంటే షుగర్ స్పైక్ యూ షుగర్ అండ్ సడన్ ఇట్ డ్రాప్ యూ డ్రాప్ అయినప్పుడు ఆవలింతలు ఆ తేపులు ఇట్లా కూర్చుందాం అనిపించడం ఇంకొక టీ తాగడం కాఫీ తాగి మళ్ళీ మళ్ళీ ఉందా కాబ్స్ బ్యాలెన్స్ దోస బ్యాటర్ లో రైస్ ఉంది దాల్ ఉంది లిటిల్ లెస్ ఆయిల్ వేసుకొని ఐ డూ ఇట్ దానిపైన ఒక ఆమ్లెట్ వేస్తే దా కంప్లీట్ బ్యాలెన్స్ వచ్చేసింది అక్కడ ప్రోటీన్ వచ్చేసి సో ఐ రోల్ ఇట్ అండ్ ఇట్ ఇఫ్ ఐ మీటింగ్ దోసా లైక్ దట్ అండ్ లేకపోతే ఐ జస్ట్ డూ త్రీ స్క్రాంబుల్ డెగ్స్ డిపెండింగ్ ఆన్ ట్రైనింగ్ స్క్రాంబుల్ ఎగ్స్ లేకపోతే ఫేవరెట్ మొలకొత్తిన చెనగలు అండ్ పెసర్లు అవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి ఎవ్రీ టైం యూ గో ఇంటూ మై కిచెన్ దోస్ ఆర్ రెడీలీ దేర్ దాంతో ఇదర్ ఐ పుట్ సమ్ డేట్స్ కొనేసుకుని దాంట్లో ఇప్పుడు దిస్ అగైన్ దిస్ ఇస్ సింపుల్ ప్రతి ఒక్కరు ఇంట్లో మొలకలు ఉంటాయి అవును ఎగ్స్ ఉంటాయి సింపుల్ నాట్ ఎక్స్పెన్సివ్ మొలకలలో జస్ట్ కొంచెం కొత్తిమీర ఇట్లా బిడ్ ఆఫ్ జీరా పౌడర్ ఆఫ్ డేట్స్ అంటే అవి నమలడానికి కష్టం అవుతుంది కదా ఆ నమలడం ఈజీ అవ్వడానికి కొంచెం చిటికెడ బెల్లమన్నా చిన్న చిన్న ఒక్క డేట్ నే నాట్ టూ త్రీ డేట్స్ వన్ డేట్ వన్ బిగ్ డేట్ ఖర్జూరం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అవి పుట్టేటో నోట్లో ఆ నోట్లో స్వీట్ వచ్చినప్పుడు నోట్ లో నీళ్లు ఊరి యూ కెన్ నో చూ క్విక్లీ అదే And you put some tomato if you want. Thirdly, uh, They are easy to eat sprouts, mm -hmm. so I do that. After timeline, time, what I do? a sprouts so are cut. ఒక బ్లెండ్ చేస్తాం మెక్సీలో not like రుబేలా కాకుండా కట్ టర్న్ చేస్తే కొంచెం ఈజీ టు ఈట్ లైక్ స్పూన్ తోనే ఈజీగా సో దేర్ ఆల్ నిమ్మకాయ పిండి కొచ్చు దాన్ని టేస్టీగా చేసుకోవడానికి వాట్ ఎవర్ సో ఇస్ దట్ దట్ ఇస్ ఆల్సో వెరీ చీప్ ఇట్స్ నాట్ ఏ వెరీ బిగ్ థింగ్ టు డూ దోస్ ఉంటే ఒక ఆమ్లెట్ చేసుకుండి దట్ ఇస్ నాట్ ఏ బిగ్ థింగ్ अगेन సో యుజువల్లీ బ్రేక్ఫాస్ట్ ఇస్ దట్ అండ్ డో నాట్ టచ్ కార్న్ ఫ్లేక్స్ ఆర్ సీరియల్స్ నో సీరియల్స్ నో కార్న్ ఫ్లేక్స్ కాఫీ టీ కాఫీ టీ రీసెంట్‌లీ ఐ స్టాప్ టీ ఆల్సో కుకు కాఫీ అని దిస్ వన్

స్మూదీస్ ఫ్రూట్ జ్యూసెస్ కంప్లీట్లీ నోను దాంట్లో ఫైబర్ తీసేస్తాం షుగర్ ని కాన్సన్ట్రేటెడ్ చేసి మింగేసేసరికి అగైన్ ఇట్స్ వెరీ షుగరీ హై క్యాలరీ లిటిల్ బిట్ ఆఫ్ న్యూట్రిషన్ ఇస్ దేర్ నరిష్మెంట్ ఉంది కానీ ఇట్ హై క్యాలరీ వెయిట్ గెయిన్ త్వరగా అవుతుంది అదే అదే అర్థమైంది కార్న్ఫ్లేక్స్ కూడా నాట్ ద ప్రాసెస్డ్ వన్ కొందరు ఇప్పుడు హ్యాండ్ మేడ్ అనేసి ఓట్స్ వేసి కొన్ని యూనో లైక్ డ్రై ఫ్రూట్స్ నట్స్ వేసి హోమ్ కొందరు చేస్తున్నారు దోస్ ఆర్ ఓకే బట్ కార్న్ ఫ్లేక్స్ ఆర్ వెరీ బ్యాడ్ షుగర్ కోటెడ్ అప్సల్యూట్లీ నో నో పిల్లలకి వద్దు మనకి వద్దు ఎవరికి వద్దు హై షుగర్ పళ్ళు పాడే ఛాన్స్ ఉంది పిల్లలకి రోజు అవి తింటే గనక ఫ్రూట్ జ్యూసెస్ నో కార్న్ నో హై ఫైబర్ ప్రోటీన్ కాబ్స్ అన్ని బ్యాలెన్స్ గా ఉన్నాయి చూసుకుంటే ఓకే హౌ టు సీ దాట్ నా వీ హావ్ అమేజింగ్ టూల్ కాల్ ఏఐ ఏఐ లో చూడొచ్చా ఏఐ ఈస్ ద అంటే if we are still we are talking about ayn thinalaante. it's like a disgrace. we are very outdated. if AI AI, thony, yet we can function at our best. ah, question. what should we eat, very outdated. So, so, why i'm saying it? Uh -huh. just a me plate photo this one. Even even GPT does it. plate lo photo this koni then any carbs, any proteins zunai, uh, entha fiber. just a photo choose see. ai is telling you approximately 7 grams protein. whatever. నేను ఫార్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ ఉమెన్ ఇంత వెయిట్ నాది నాకు ఒక టూ వీక్స్ లో ఒక త్రీ కేజీస్ తగ్గాలి నేను పొద్దున ఇది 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 తింటున్నాను దిస్ ఇస్ హౌ మై డైట్ ఇస్ నెక్స్ట్ ఒక టూ వీక్స్ లో వెయిట్ రెడ్యూస్ కావాలంటే ఇండియన్ క్విజిన్ తినేదాన్ని నేను ఇండియన్ క్విజీన్ లో ఏ మార్పులు చేస్తే నేను టూ వీక్స్ లో ఆ త్రీ కేజీస్ తగ్గుతాను అంటే ఓ మై ఇట్స్ బెటర్ గాషనిస్ట్ కాలమ్స్ వేసి మండే ట్యూస్డే వెడ్నెస్డే టైమ్ తో సహా గివింగ్ డైట్ వెజిటేరియన్ చెప్పొచ్చు నాన్ వెజ్ అని చెప్పొచ్చు మీకు మనీ వెరైటీస్ తినాలని లేకపోతే టూ మెనీ వెరైటీస్ ఉండలేను అనుకుంటే ఆ స్పెసిఫికేషన్ రాయొచ్చు నాకు ఒక త్రీ రెసిపీస్ ఇవ్వండి ఆల్టర్నేట్ ఎవ్రీ డే ఒక చాట్ ఇవండి అంటే మంచి చక్కగా ఇస్తుంది అండ్ ఇట్ ఈస్ ఐ చెక్ డేట్ అంటే దానికి బికాస్ ఇంటెలిజెన్స్ ఉందా లేకపోతే ఏదో ఇచ్చేస్తుందా ఆన్లైన్ అక్కడ బట్ ఇట్ ఈస్ బ్యాంగ్ ఆన్ ద పాయింట్ సో ఇప్పుడు ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది జస్ట్ స్టార్ట్ యూజింగ్ ఏఐ అండ్ లర్న్ మోర్ దెన్ జస్ట్ వాంటింగ్ టు లివ్ అ నార్మల్ హెల్దీ లైఫ్ వాంటింగ్ టు లివ్ ఆప్టిమైజింగ్ లైఫ్ అదే అంటే మన సంపూర్ణమైన పొటెన్షియల్ బయటకి తీసే విధంగా అట్లా దట్ ఇస్ ద క్వశ్చన్ యు షుడ్ ఆస్క్ దిస్ జనరేషన్ చాలా అమేజింగ్ గోల్ అది ఏ ఉంది మనకి లెట్స్ యూజ్ ఇట్ దట్ వే అండ్ మన సత్తా అంతా బయట పెట్టి మన కంప్లీట్ మన పీక్ ఆఫ్ హెల్త్ అంటే ఏంటో వెల్నెస్ అంటే ఏంటో తెలియాలి ఫ్యాబ్యులస్ గా ఉంది సో ఇదయాక మీరు 3 మీల్స్ తీసుకుంటారు రోజుకి 3 మీల్స్ దెన్ యు హావ్ యువర్ లంచ్ 3 మీల్స్ అంటే యా సమ్ టైమ్స్ 3 సమ్ టైమ్స్ 2 అగైన్ ట్రైనింగ్ బట్టి ఆకలి ఎక్కువైతే బ్రేక్ఫాస్ట్ ఆర్ ఎల్స్ నాకు సరిపోతుంది అనిపిస్తుంది ఓన్లీ లెగ్స్ పైన ట్రైనింగ్ చేసిన రోజు మాత్రమే ఇంకొక ఎక్స్ట్రా మీల్ కావాలి అని అనిపిస్తుంది సో ఇట్స్ అండ్ అండర్స్టాండ్ బాడీ స్టెల్లింగ్ అంటే కొంచెం ఏదో ఒకటి స్లో అవుతుంది కదా బాడీలో యాజ్ వి ఏజ్ సంథింగ్ ఫార్టీ ఫైవ్ అంటే ఏజ్ అంటే అట్లా కాదు థింగ్ ఇస్ డెఫినెట్లీ ఏజింగ్ లైక్ ద హెయిర్ ఈస్ నాట్ యాజ్ హైడ్రేటెడ్ ఇట్ హీ స్కిన్ కి కూడా ముందర ఎక్కువ క్రీమ్ అవన్నీ పెట్టే అవసరం లేకుండా ఇప్పుడు నా ఐ హావ్ టు లైక్ టేక్ కేర్ ఆఫ్ మై స్కిన్ అలా ఎలా చూస్ చేసుకుంటారు అన్నిట్లో ఏవో ఒక పారాబిన్స్ సల్ఫేట్స్ అడిటివ్స్ ఉంటాయి కదా దర్ ఇస్ వన్ బ్రాండ్ కాల్ అందులో మీరు ఆర్గానిక్ లివింగ్ పై చాలా ఒక ఎన్జిఓ కూడా పెట్టి మీరు యు వాంటెడ్ టు టేక్ ఇట్ ఫార్వర్డ్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ప్రాచీన్ విదాన్ ఇస్ మై ఫేవరెట్ బ్రాండ్ అండ్ దే మేక్ బార్స్ బాడీ క్రీమ్ బార్స్ ఇట్స్ లైక్ ఎ సో బార్ ఇట్ ఇస్ సో ఈజీ టు ట్రావెల్ విత్ ఆల్సో ఐ యామ్ లవింగ్ దోస్ దట్ ప్రొడక్ట్ సో బాడీ దే ఆర్ ఆల్ నేచురల్ దే డూ ఇట్ అడిటివ్స్ ఉంటాయి అండ్ ఫుల్ ప్రాసెస్ కూడా వాళ్ళు వీడియో తీసి పెట్టారు వెన్ దే లాంచ్ ద ప్రోడక్ట్ సో ఐ జస్ట్ స్టక్ టు దట్ ప్రోడక్ట్ సమ్ టైమ్స్ ఐ ఫీల్ నేను తాగే ఫుడ్ తినే ఫుడ్ చర్మం వరకు రావడానికి టైం పడుతుంది బిఫోర్ థర్టీస్ లో వచ్చేది ఫార్టీస్ లో రావట్లేదు సో సంథింగ్ ఇస్ స్లోయింగ్ డౌన్ అఫ్ కోర్స్ ఇట్ మై ఐ కాంట్ డాన్స్ ఫర్ ఫోర్ అవర్స్ లైక్ ద వే ఐ యూస్ టు డాన్స్ వెన్ ఐ విజ్ ఇన్ మై మిడ్ థర్టీస్ ఆయన ఇన్స్టాల్ లో పెడుతూనే ఉన్నారు అదేదో ఇట్స్ స్పాట్ కానీ దే వాజ్ అ టైమ్ ఫోర్ ఫోర్ అవర్స్ నాన్ స్టాప్ ఐస్ టు డాన్స్ బా నాన్ స్టాప్ నా ఐ కాంట్ you know like th those are the things aging ante you're not able to do the things that you, you were doing earlier before, two decades yeah. before that doesn't mean health is not optimal are they okay it's very important to ask the right questions ai ni una current హెల్త్ కంటే ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకుంటాను దట్ ఈస్ మై క్వశ్చన్ ఏం తెలియని వాళ్ళు అట్లీస్ట్ దే స్టార్ట్ ఆస్కింగ్ యునో నా ఫుడ్ బ్యాలెన్స్డ్ గా ఉందా నాకు సరిపడే పోషన్ ఫుడ్ లో ఉందా ఫొటోస్ పెట్టి అడగండి ఇట్స్ వెరీ సింపుల్ ఇప్పుడు మీకు ఇన్స్టాగ్రామ్ ఎట్లా అలవాటు అయిపోయింది ఫేస్బుక్ ఎట్లా అలవాటు అయిపోయింది పలింపాలి వాటికి వాడకుండా ఫోన్ వాడాలి అందరికి యూట్యూబ్ వచ్చు ఇన్స్టాగ్రామ్ వచ్చు టిక్ టాక్ వచ్చు చాట్ స్నాప్ చాట్ అది ఒక టెన్ డేస్ దే డూ ఇట్ దిస్ ఇస్ ఆల్సో లైక్ దాట్ స్మార్ట్ ఫోన్ అందరి దగ్గర ఉంది లెట్స్ అట్లీస్ ట్వంటీ మినిట్స్ ఫర్ ఆ హెల్త్ హెల్త్ మెంటల్ బెనిఫిట్స్ అండర్స్టాండింగ్ ఏది మనం రాంగ్ చేస్తున్నాం అది అన్ని చెప్తుంది ఇట్స్ లైక్ బికమ్ మై ఫ్రెండ్ అమేజింగ్ అమేజింగ్ సో ఇలా మీరు మీ డే అంతా కూడా చాలా స్ట్రక్చర్డ్ అండ్ బయట తినను బయట అసలు తినరా డబ్బా ఈవెన్ ఫ్లైట్ ఎక్కినా కూడా అండ్ మై డబ్బా అంతా ఓపెన్ చేసుకుని ఐట్ ఇన్ మై ఫ్లైట్ అండ్ క్లోజ్ డబ్బా ద వర్స్ట్ అండి మీరు చెప్పి చేయించుకుంటారు ఇఫ్ ఫర్ లాంగ్ టైం వి హ్యావ్ లేకపోతే నేను ఇక్కడ కొన్ని సామాన్ తీసుకెళ్తాను చిన్న చిన్న యూనో లైక్ వాట్ ఎవర్ ఐ కెన్ లైక్ పప్పు అండ్ యూనో దోస్ థింగ్స్ దట్ మై ఐ టేక్ అంటే ఇక్కడ అక్కడ అక్కడ మీరు చెప్పి చేయించుకుంటారు సో గుడ్ రెస్టారెంట్స్ ఆ మెనూలో చూసి అడగచ్చు దీంట్లో ఏముంది అంటే వచ్చి చెప్తారు వాళ్ళు కొంచెం షెఫ్ ని రిక్వెస్ట్ చేసి కొంచెం తక్కువ ఆయిల్ వేయండి తక్కువ సాల్ట్ తింటారు అంటే దే మేక్ దోస్ చేస్తారు ఇట్ అంటే ఒక థాటే అండి అంతే